అడవి ఉసిరికయు జలనిధి బుడమిన లవణంబటంచు బొగడిన రీతిన్ పుడమిని ఈ స్థలమందున కడువేడుక నీవు నేను గలుసూట వినారా. నీ నా ప్రేమ కలిసే కనుగొనారా. విడలేవు నీవు నన్ను విడలేను నే నిన్ను పొడచూసి నీవు నేనెక్కడ బోక నిలిచిట్లు కలసూట వినారా. నీ నా ప్రేమ గలసే కనుగొనారా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో గురుదత్తాభయదానం నుండి మనం ఈరోజు ఏడవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో నేను నీకు ఎరిగించినటువంటి పరిపూర్ణ బోధ ఏదైతే ఉన్నదో ఆ బోధాగ్ని చేత ఈ చిక్కు ముడి అయినటువంటిది ఏదైతే ఉన్నదో ఈ ఎరుక విడ విడిపోలేనటువంటిది, విడదీయ వీలు కానటువంటిది, గురుకరుణతో మాత్రమే ఆ పీచు దగ్ధమవుతుంది, లేనిదవుతుంది. అలాంటిది నీకు అందజేశాను, ఇక చింత చాలించుకో. ఈ బోధకు తక్కినటువంటి బోధలు ఏవి కూడా సాటి రావు. కావుననే అలాంటి ఘనమైన బోధను నీకు అందజేశాను. నాయనా శిష్య, మన కలయిక ఎలాంటిదంటే అడవి ఉసిరికయు జలదిని బొడమిన లవణం బటంచు బొగడిన రీతిన్ పుడమిని ఈ స్థలమందున కడువేడుక నీవు నేను గలసూట వినరా, నీ నా ప్రేమ గలసే కనుగొనరా. అలా కలిసింది నాయన, నీ నా ప్రేమ గలిసే కనుగొనరా శిష్య. ఇక్కడ గురు శిష్యుల యొక్క అన్యోన్యత, గురుదేవులు ఏదైతే బోధిస్తూ ఉన్నారో బోధ వెంబడి ప్రయాణించేటువంటి ఆ పద్ధతి కలిగి ఉండాలి శిష్యుడు. అలానే శిష్యుని ఆశయానికి తగినటువంటి బోధను అందచేయాలి గురుమూర్తి. అలా అయితేనే వారి యొక్క ప్రేమ కలుస్తుంది. ఆ గురు శిష్య న్యాయం దినదిన అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అంతేగాని ఈయన బోధనా విధానం ఒక విధంగా, శిష్యుడు గ్రాహ్య విధానం వేరే విధంగా ఉంటే పోసగదు అక్కడ. అది గురు శిష్య న్యాయం అనిపించుకోవచ్చు. అలా కలిశారు ఆ గురు శిష్యులు. ఎలా కలిశారంటే అడవి ఉసిరికయు, ఎక్కడో అరణ్యాల్లో ఉంటుంది ఉసిరిక చెట్టు, దానికి కాసేటువంటి ఉసిరికాయలు. నేడైతే మనకు అందుబాటులో ఉసిరికాయలు లభ్యమవుతూ ఉన్నాయి, కానీ ఒకానొకప్పుడు అవి అరణ్యాల్లోనే ఉండేటువంటి వాటిని సేకరించి తీసుకొచ్చిన తర్వాత వాటితో నిల్వ ఉండేటువంటి పచ్చళ్ళు అలాంటివి చేసుకునేటువంటి వాళ్ళు. దానితో ఏది జత కూడుతుంది? సముద్రంలో ఉండబడేటువంటి జలధిని బోడమీన, సముద్రానికి ఆ సముద్ర జలము ద్వారా ఉండేటువంటి ఉప్పు ఏదైతే ఉన్నదో అవి రెండు కలుస్తాయి. అలా కలిసాం మనం. ఎక్కడో ఉన్న అడవిలో ఉన్న ఉసిరికి చెట్టు యొక్క ఉసిరికాయ, సముద్రం నందలి ఉప్పు, ఇవి రెండు కలిసాయి. ఎలా కలిసాయి ఇవి? దాని యొక్క గమ్యం లవణాన్ని చేరటమే, లవణం యొక్క స్థితి ఆ ఉసిరికాయను అందుకోవటమే. అప్పుడైతేనే అది రుచివంతంగా ఉంటుంది, రుచి పుట్టిస్తుంది. దేనితో అయితే జత కూడితే ఆ యొక్క రుచి అధికమవుతుందో అలా కలిసింది ఆ ఉసిరిక ఆ ఉప్పు రెండు కూడా. తద్విధానంగానే పుడమిని ఈ స్థలమందున కడువేడుక నీవు నేను గలసుట వినరా. అలా కలిపినటువంటిది ఏది ఇంతకు? ఆ పక్వం ఏదైతే ఉన్నదో అది కలిపింది అక్కడ. ఇక్కడ గురు శిష్యులను కలిపినటువంటిది ఏది? భ్రాంతి రహితమైనటువంటి సిద్ధాంతమైన ఈ బోధ. బోధే కలిపింది గురు శిష్యులను. శిష్యునికి ఘోర సంసారమున బాధపడలేనటువంటి శిష్యుడు గురువు దగ్గరికి చేరాడు. అట్టనే కరుణామృతుడైనటువంటి, కరుణామృత దృష్టి కలిగినటువంటి గురుదేవుడు శిష్యుని శిష్యునిగా పొందగలిగాడు. అలా ఇది ఎట్టంటే మిక్కిలి సంతసమైనటువంటిది. అందుకే కడు వేడుక అంటున్నాడు. అత్యంతమైనటువంటి సంతసాన్ని అందించేటువంటిది, ఆనందాతీత స్థితికి తీసుకెళ్లేటువంటిది గురు శిష్యుల యొక్క ఐక్యత.
అందుకే కడువేడుక నీవు నేను గలసూట వినరా, నీ నా ప్రేమ గలసే. అలా కలిసింది. వాటి ఉసిరికకు ఉప్పుకు ఎలా కలిసినాయో రెండు, తద్విధానంగానే గురు శిష్యులు కూడా పరిపూర్ణ బోధలో కలిశారు. తరువాత ఏం చెప్తున్నారు? విడలేవు నీవు నన్ను, విడలేను నే నిన్ను. ఇక గురు శిష్యులు ఒకరిని ఒకరు ఎడబాయగలరా? ఎడబాయటం అంటే ఇక్కడ ఆ బోధను ఇరువురు కూడా విడచి ఉండలేరు. కారణం అశరీరులయ్యారు అక్కడ. విడినట్లయితే, ఏది విడినట్లయితే, నేను అనేది లేనట్లయితే నేను లేను, నిన్ను వీడినట్లయితే నేను లేను. అంటే ఈ ద్వంద్వములుగా ఉండబడేటువంటిది ఏదైతే ఉన్నదో అప్పటి వరకు గురు శిష్యులు, అప్పటి వరకు లవణము ఉసిరి వేరు వేరు, గురు శిష్యులు వేరు వేరు. ఒకటైన పిమ్మట ఆ హృదయ గ్రంథి ఏదైతే ఉన్నదో ఆ ముడి వీడిన పిమ్మట అగ్నికర్పూరం న్యాయమే ఇది. ఇంకా ఇక అవి రెండు ఐక్యమైపోయాయి. అయిపోయిన పిమ్మట ఏమున్నది? భ్రాంతి రహితమే. ఇంకా అనేందుకు గురువు లేడు, వినేందుకు శిష్యుడు లేడు. అలా ఉంటుంది వారి మధ్య. ఒకరిని విడచి ఒకరు ఉండలేరు, ఉంటే గురు శిష్యులు కారు. అలానే అలా ఉన్నట్లయితే అది ఉసిరికాయ ఊరగాయ కాదు, ఉసిరికాయ పచ్చడి కాదు, విడివిడిగా ఉన్నట్లయితే. అందుకే కడు వేడ్క అంటున్నారు భగవత్ కృష్ణ దేశికేంద్ర వారు. ఇంతకన్నా సంతసమైనటువంటిది లేదు మానవ జన్మ సార్థకత. అందుకే కడువేడ్క నీవు నేనెక్కడ బోక నిలచిట్లు గలసూట వినరా. ఇక విడిపోయి ఉండలేవు. ఎలా అంటే ఒక్కసారి ఉసిరికతో కలిసినటువంటి ఆ ఉప్పు ఏదైతే ఉన్నదో దానిని ఎంత విడగొట్టాలని ప్రయత్నించినప్పటికీ కూడా దానిలో ఆ సారము ఉండనే ఉంటుంది. ఎంత కడిగినా పోదది. తద్విధానంగానే అందినటువంటి శిష్యుడైనటువంటి వారు తన యొక్క గురుబోధను ఏనాడూ కూడా విడనాడి ఉండలేరు. అలా కలిసింది వారి యొక్క అన్యోన్యత అని మనకు చక్కగా రెండు వందల అరవై ఆరవ కంద కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.